ఈ సీజన్లో ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నటువంటి కంటెస్టెంట్ ఎవరు? మీరు ఎవరు అనుకుంటున్నారో వాళ్ళ పేరు కామెంట్ చేయండి. Divya, Tanuja, Bharani, Emmanuel, Suman Shetty, Sanjana, Ritu, Demon, Kalyan, ఇట్లా ఎవరి పేరైనా రాయండి. బట్ పర్టిక్యులర్ కంటెస్టెంట్కి ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారని మీరు అనుకుంటారు కదా, వాళ్ళ పేరుని మాత్రం కామెంట్ చేయండి. ఛానల్ నేను లైక్ చేయమంటలా, సబ్స్క్రైబ్ చేసుకోమని అడగట్లా, ఛానల్కి వీడియోకి లైక్ కూడా అడగట్లా, బట్ కామెంట్ చాలా ఇంపార్టెంట్. ఇది ప్రతి కంటెస్టెంట్ యొక్క పిఆర్ దగ్గరికి వెళ్తుంది, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళ చుట్టాలు అందరూ ఈ వీడియో చూస్తారు, కామెంట్స్ చూస్తారు. సో ఎవరికి ఎక్కువ సపోర్ట్ ఉంది అనేదాన్ని ఈ వీడియో ద్వారా మనం తేల్చి అవతల పడేద్దాం. సో డెఫినెట్లీ మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఎందుకు తనూజ ఫ్యాన్స్ అంటే బిగ్ బాస్కి ఎందుకు వణుకు అనే డిస్కషన్ సోషల్ మీడియా నిన్న నడుస్తుంది. ఎస్పెషల్లీ ట్విట్టర్లో దీని గురించి జనం మాట్లాడుకున్నారు. ఏమని మాట్లాడుకున్నారంటే వాళ్ళ పాయింట్ ఏంటంటే, బిగ్ బాస్ నిన్న నామినేషన్స్ పెట్టారు, ఐదు ఐదు నిమిషాల పాటు పెట్టారు. ఐదు నిమిషాలు ఎందుకు పెట్టారు అంటే ఏం లేదు, ఎక్కువ గంటలు మాట్లాడేసుకుంటే దాన్ని కట్ చేసి రేపటి ఎపిసోడ్ లాగా ఫిల్ చేసుకోవాలి కాబట్టి, అంటే రేపు మీన్స్ ఇవాళ ఎపిసోడ్ దాకా ఫిల్ చేసుకోవాలి కాబట్టి వేరే ఏవో పెట్టారు ఇవాళ నుంచి బిగ్ బాస్ హోటల్ అని అవన్నీ. సో వాటి కోసం అని చెప్పి నిన్నటితో కట్ చేయాలని ఐదు నిమిషాలు ఇచ్చారు ఒక్కొక్కళ్ళకి. అయినా కూడా చాలాసేపే వచ్చింది ఎపిసోడ్. సో ఈ నామినేషన్స్ పెట్టేశారు. నామినేషన్స్లో తనూజ దివ్యాని, divya తనూజాని ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో నామినేట్ చేస్తారు అని గట్టిగా నమ్మాడు బిగ్ బాస్. పోనీ ఎవరో ఒకళ్ళు తనూజాని నామినేట్ చేసి నామినేషన్స్లో పెట్టాలి అని బిగ్ బాస్ యొక్క ప్లాన్ కింద కనిపిస్తుంది. అట్లా పెట్టినప్పుడు ఏమవుతుందంటే, తనూజాని టాప్లో పెట్టుకోవడానికి తనూజ ఫ్యాన్స్ అందరూ ఓట్లు వేసుకుంటూ తనూజాని టాప్లో పెడతారు. ఆ తర్వాత ఎవరికి వాళ్ళ ఓటింగ్ వస్తుంది, కళ్యాణం లేకపోతే ఇంకొకళ్ళు, అట్లా ఓటింగ్ వస్తుంది. లాస్ట్ ఇద్దరిలో లేదా ముగ్గురులో divya ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొన్న ప్రేక్షకులు ఇచ్చిన ఓటింగ్ కానీ లేకపోతే ఫ్యూ వీక్స్గా మనం చూస్తున్నప్పుడు divya లాస్ట్ త్రీలో ఉన్న సందర్భాలు చాలా ఉన్నాయి. సో లాస్ట్ త్రీలో ఎవరైతే ఉన్నారో ఈసారి డబుల్ elimination కూడా అవకాశం ఉంది కాబట్టి కింద ముగ్గురు ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ సంజన, సుమన్ శెట్టి, divya, లేకపోతే divya, నిఖిల్, సంజన ఇట్లా ఉన్నారనుకోండి. divya కింద నుంచి థర్డ్ పొజిషన్లో ఉంది కదా, తనూజ ఫ్యాన్స్ ఏం చేస్తారంటే లాస్ట్కి వచ్చేసరికి divya కూడా తనూజ కూడా లేదనుకోండి నామినేషన్స్లో, ఏం చేస్తారంటే కింద నుంచి నిఖిల్ నెమ్మదిగా వీకెండ్ చేస్తారు ఈ పనులు. అంటే వీకెండ్ దగ్గరికి వస్తున్నప్పుడు గురువారం శుక్రవారం చేస్తారు ఈ పనులు. నిఖిల్కి ఎక్కువ ఓట్లేస్తారు, పైకి తీసుకొస్తారు. సంజనకు ఎక్కువ ఓట్లేసి పైకి తీసుకొస్తారు. లేదా దివ్యాని కింద నుంచి రెండో ప్లేస్లో అన్నా పెడతారు. సో డబుల్ elimination ఉంటే చచ్చినట్టు divya వెళ్ళిపోవాలి, లాస్ట్లో ఉంటే divya ఎట్లాగైనా వెళ్ళిపోవాలి. సో ఇట్లాంటి సిచ్యువేషన్ క్రియేట్ అవ్వడం, divya బయటికి వెళ్ళిపోవడం, ఇప్పుడు ఉన్నటువంటి ఆ ఫైర్ ఏదైతే నడుస్తుందో హౌస్లో అది నడవడం బిగ్ బాస్కి ఖచ్చితంగా ఇష్టం లేదు. అందుకే దాన్ని బేస్ చేసుకుని దీన్ని బేస్ చేసుకుని అంటే ఇదంతా వీళ్ళు దేన్ని బేస్ చేసుకుని ఆలోచించారు అంటే, మీకు bharani వచ్చినప్పుడు ఆపరేషన్ శ్రీజ అని స్టార్ట్ చేశారు. ఆ శ్రీజాని హౌస్లోంచి బయటికి పంపించడానికి కోసం భరణికి విపరీతంగా ఓట్లు గుద్దేశారు తనూజ ఫ్యాన్స్. అంటే మీకు ఏమవుతుందంటే తనూజ అనే వ్యక్తి అక్కడ నామినేషన్స్లో లేదు. అంటే నామినేషన్స్ మీన్స్ ఇంట్లోకి ఎవరిద్దరు వెళ్ళాలి, ఇద్దరులో ఎవరు వెళ్ళాలి అనే ఆ పోల్లో తనూజయే లేదు. సో తనూజ ఫ్యాన్స్ అందరూ bharani గుద్దేశారు. మరి కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ శ్రీజ గుద్దొచ్చు కదా అంటే శ్రీజ ఏం చేసిందంటే లోపలికి వచ్చిన దగ్గర నుంచి కళ్యాణ్తో కూడా సున్నం పెట్టుకుంది, తలకి నొప్పులన్నీ పెట్టుకుంది, కళ్యాణ్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. వచ్చిన రోజే నామినేట్ చేస్తూ ఏదో నాకు బయట భయంకరమైన సింపతి ఉంది, ఇదంతా వర్కౌట్ అవుద్దని ఒక భ్రమలో బిహేవ్ చేసింది శ్రీజ. దాంతో తనూజ ఫ్యాన్స్ ఏం స్టార్ట్ చేశారు, ఆపరేషన్ శ్రీజ స్టార్ట్ చేశారు. దాంతో ఇక ఇష్టం వచ్చినట్టు ఆ అమ్మాయిని యాంటీ అయిపోయారు. దాంతో bharani ఓట్లేసేసి bharani లోపలికి పంపించారు. నిజానికి అసలు బిగ్ బాస్ ప్లాన్ ఏంటంటే శ్రీజ లోపలికి రావాలి, శ్రీజకి బాగా సింపతి ఉంది కాబట్టి జనం కోరుకుంటున్నట్టయితే ఆమె లోపలికి రావాలి అని. బట్ రివర్స్లో అసలు ఈ కాన్సెప్ట్ వరస్ట్ కాన్సెప్ట్ అప్పుడు చేసింది, అది డిఫరెంట్. ఏది బిగ్ బాస్ ఇద్దరిని తీసుకురావాలనుకోవడమే అసలు bharaniని ఏ ప్రాతిపదికన తీసుకొచ్చారు లోపలికి as a competitive or temporary contestant అనే దానికి పాయింట్ లేదు అప్పట్లో. సో ఎనీవే ఆపరేషన్ శ్రీజ చేసి పంపించారు బయటకి. ఇప్పుడు ఆపరేషన్ divya స్టార్ట్ చేశారు తనూజ ఫ్యాన్స్. ఎప్పుడు తనూజ నామినేషన్లో లేకపోతే మిగతా వాళ్ళ ఓట్లని డిసైడ్ చేసి వాళ్ళందరినీ టాప్లో పెట్టి దివ్యాని కింద వన్లో కానీ కింద నుంచి టూలో కానీ పెట్టాలనేది తనూజ ఫ్యాన్స్ యొక్క ఆలోచనగా ఆబ్వియస్లీ ఉంటుంది. దీనికి భయపడినటువంటి బిగ్ బాస్ ఎవరికి వాళ్ళు నామినేట్ చేసేసుకున్న తర్వాత ఇంక ఏంట్రా బాబు ఎవడు తనూజ నామినేట్ చేయలేదు, ఎస్పెషల్లీ divya ఏం నామినేట్ చేయకుండా గౌరవం చేసింది అనే కాన్సెప్ట్లో భాగంగా ఏం చేశాడంటే అర్థం బర్థం లేని ఏ రకమైనటువంటి లాజిక్ లేకుండా అందరినీ నామినేట్ చేసి వదిలిపెట్టేశాడు. ఏం చెప్తున్నాడు దానికి ఆయన, ప్రేక్షకుల్ని మీరు ఎదురు మీ ఆట తీరుని చూసుకుని మీ బిహేవియర్ని చూసుకుని ప్రేక్షకుల్ని మీరు ఎదుర్కోవాల్సినటువంటి సమయం ఇదే అని నేను నమ్ముతున్నా, అందుకని అందరినీ నామినేట్ చేస్తాను అన్నాడు. ఇంత దరిద్రగొట్టు రీజన్ చెప్పి బిగ్ బాస్ అందరినీ నామినేట్ చేయడం అనే ఒక పాయింట్ ఏదైతే ఉందో ఇంతకంటే worst to the core point ఎక్కడ ఉండదు నాకు తెలిసి అయితే. పైగా ఏదో ఆడియన్స్ చేశారా లేకపోతే I mean contestants చేశారంటే అనుకోవచ్చు, బిగ్ బాసే చేశాడు ఈ రీజన్తో. అత్యంత లత్కోర్ రీజన్లా అనిపించింది నాకు ఒకటి. రెండోది ఇమాన్యుయల్ కెప్టెన్సీ మరి అంత కష్టపడి గెలుచుకున్నాడు కాబట్టి ఎవరైనా సరే ఇమాన్యుయల్ అనండి, ఆ ప్లేస్లో divya ఉండేవండి, తనూజ ఉండేవండి, ఎవరైనా ఇమా అంతగా గెలుచుకున్నారు కాబట్టి కెప్టెన్సీని, అదేంటి ఎంత కష్టపడి కెప్టెన్సీ గెలుచుకుంటే ఇంకెందుకు నామినేట్ చేయడం అంటారని చెప్పేసి దానికోసం ఇమ్యూనిటీ ఎస్ నో అని ఏదో కాన్సెప్ట్ పెట్టాడు. దాంట్లో పోనీ అంటే ఇమాన్యుయల్ ఇన్నాళ్ళు లేడు కాబట్టి ఈ నామినేషన్స్ థింగ్లో అతను కూడా ఉంటే బాగుండేదని ప్రేక్షకులు అనుకున్నారు. సర్లే చేస్తే చేశారు, కెప్టెన్గా చేసినా కూడా ఇదివరకు చేశాడు ఇమాన్యుయల్, ఈసారి పెట్టారులే అనుకున్నారు. బట్ స్టిల్ అది అన్ఫేర్ అవుద్ది, అందుకని ఏమన్నా ఏమన్నా అనుకుంటారేమో అని ఇమ్యూనిటీ పెట్టాడు. ఇమ్యూనిటీ పెట్టినప్పుడు ఆ ఓటింగ్స్ మనకు చూపించకుండా గతంలో divya హౌస్లోకి ఎంటర్ వచ్చినప్పుడు రెబల్గా రెబల్గా కాదు వైల్డ్ కార్డుగా షాకిబ్, నాగప్రశాంత్, divya వీళ్ళు ముగ్గురు మీద ఓటింగ్ పెట్టినప్పుడు ఎవరెవరికి ఓటేశారో మనకు చూపించకుండా మీరు అందరూ divya రాకూడదని ఓటేశారు, సో divya వస్తుందని చెప్పాడు. అట్లే దీన్ని కూడా సైలెంట్గా మనకు చూపించకుండా ఇమాన్యుయల్ కూడా సెలెక్ట్ అయ్యాడు, ఇమాన్యుయల్ కూడా ఇమ్యూనిటీ వద్దని అందరూ ఓటేశారు, సో ఇమాన్యుయల్ కూడా ఉన్నాడు నామినేషన్స్లో. అంటే ఏమయ్యేదంటే మనకి ఇమాన్యుల్ కూడా నామినేషన్లోకి వస్తే ఎట్లా ఉంటుంది, అసలు ఈ చార్ట్ ఎట్లా మారుతుంది? తనూజ కంటే పైన ఉండొచ్చు, తనూజ కంటే కింద ఉండొచ్చు, కింద ఎక్కడో ఉండొచ్చు, ఎక్కడ ఉంటాడో చెప్పలేం కదా, ఇప్పటి వరకు సరిగ్గా రాలేదు కదా నామినేషన్లోకి. సో ఈ కైండ్ ఆఫ్ ఐడియా ఆడియన్స్కి వచ్చేది, దాన్ని చెడగొడుతూ బిగ్ బాస్ ఇట్లా చేశాడు. కేవలం తనూజ ఫ్యాన్స్కి భయపడి దివ్యాన్ని వాళ్ళు ఎక్కడ కిందకి పంపించేస్తారు, తద్వారా ఆమె హౌస్ నుంచి వెళ్ళిపోతుందో అనే దానికి భయపడే బిగ్ బాస్ ఇట్లా చేశాడు అనేది క్లియర్ కట్గా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. బిగ్ బాస్ తనూజ ఫ్యాన్స్కి భయపడుతున్నాడు అనేది పిక్చర్ క్లియర్గా ఉంది. ఇదైతే ఫీల్ అవుతున్నారు తనూజ ఫ్యాన్స్. సో ఏ సీజన్లో ఎప్పుడు కూడా ఇట్లా లేదు. మరి ఏందో వీళ్ళ బాధ ఏంటో, వీళ్ళ కథ ఏంటో, ఎందుకు ఇట్లా చేస్తున్నారో. ఈ సీజన్లో మేనేజ్మెంట్, బిగ్ బాస్ అంటే మనిషి కాదు కదా, గ్రూప్ ఆఫ్ పీపుల్ అందరూ కలిసి డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. ఏది ఎప్పుడు ఏ టాస్క్ ఆడించాలి, ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎప్పుడు ఎవరు నామినేట్ అయ్యేలాగా పావులు కదపాలి, ఇదంతా ఒక చెస్ గేమ్ నడుస్తూ ఉంటుంది బ్యాక్ ఎండ్లో. ఈజీగా ఒక నలభై యాభై మంది ఉండి కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళకు కూడా హైరార్కీలు, టీమ్ లీడర్స్ ఇట్లా ఉంటారు. సో వీళ్ళందరూ తీసుకుంటున్నటువంటి బ్యాడ్ డెసిషన్స్ ఆఫ్ సిరీస్ కింద చెప్తాను నేను ఈ ఎంటైర్ ఎపిసోడ్ అయితే. ఎంటైర్ సీజన్ని నేను ఎట్లా డిస్క్రైబ్ చేస్తానంటే, బిగ్ బాస్ మేనేజ్మెంట్ తీసుకున్న series of bad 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 episodes, especially Sreejan బయటికి పంపించడంతో స్టార్ట్ అయింది. ఆ తర్వాత bharani లాంటి సంబంధం లేని వితౌట్ పారామీటర్ వ్యక్తిని లోపల పంపించడం, ఇప్పుడు సంబంధం లేకుండా నామినేట్ చేయడం, మధ్యలో ఇంకా చాలా ఉన్నాయి చిన్న చిన్నవి, ఇవన్నీ పెద్ద థింగ్స్. ఇట్లా అనిపించింది నాకైతే, భయపడుతూనే చేస్తున్నాడా బిగ్ బాస్ ఇదంతా అయితే నాకు అనిపించింది. మీకు దీని గురించి ఏమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి.